నమస్తే సార్ మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి మన దగ్గర వచ్చేసి ప్యూర్ ముర్రాజాతి గేదెలు గ్రేడెడ్ ముర్రాజాతి గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి మూడు వందల అరవై ఐదు రోజులు మన దగ్గర వచ్చేసి హర్యానా నుంచి ఆ బ్రీడ్ని తెప్పించి మన ప్రాంతానికి అలవాటు చేసి కొత్తగా ఎవరైనా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ బెంగళూరు కానీ డైరీ ఫామ్స్ పెట్టుకుంటే మన డైరీ ఫామ్ నుంచి వాళ్ళకి సప్లై చేయడం అయితే జరుగుతుందండి మన దగ్గర వచ్చేసి పూటకి పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలైతే ఒరిజినల్ ముర్రాజాతి గేదెలైతే అమ్మకనుకుంటాయండి మన దగ్గర రేటు వచ్చేసి అరవై వేలు నుంచి దాకా అయితే క్వాలిటీ బట్టి పాలు బట్టి వేదలైతే ఉండడం అయితే జరుగుతాయండి మా దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా ఏ స్టేట్కైనా అవైలబుల్గా ఉంటుందండి తక్కువ రేట్కి మనమేం మాట్లాడి అయితే జరుగుతుందండి మీరు మా దగ్గరికి రావాలంటే మధ్య ఎవరు లేకుండా డైరెక్ట్గా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి ఎటువంటి మోసం కానీ ఏముండదు మీరు మా దగ్గర రూముల్లో టూ డేస్ స్టే చేసి కాల్ ఎంత ఇస్తుందో చూసుకొని టోల్కెళ్ళండి ఏడు రోజుల్లో మీకు ఏది ప్రాబ్లం ఏమొచ్చినా మేమే వ్యాన్ పెట్టి